హాయ్ ఫ్రెండ్స్, పిల్లలు ఇల్లు బీకి పందిరేస్తారంటారు కదండి. నిజమేనండి. చిన్నపిల్లలు, ఆ జంతువులే కానివ్వండి, మనిషి పిల్లలే కానివ్వండి, ఎవరన్నా కానివ్వండి, నిజంగానే ఇల్లు వీకి పందిరేస్తారు. ఒక దగ్గర ఉండరు వాళ్ళు. అది చూడండి ఎంత కొంటె పనులు చేస్తున్నారు. ఒక్క దగ్గర ఉంటలేవు లోపల. అదిగో ఆ కట్టను పట్టుకొని చింపుతున్నాయి. ఆల్రెడీ ఒక కట్టను చింపితే ఇంకో కట్టను తీసుకొచ్చి పెట్టిన దాన్ని కూడా పట్టేస్తున్నాయి. అలా చేతులు చాలా షార్ప్ కదండి, గోర్లు. అమ్మో, ఆ గోర్లతోటి అన్నీ చింపేస్తున్నాయి. చూస్తున్నారు కదా, ఒక దగ్గర ఉండట్లేదు. కొంట కొంట పనులు చేస్తున్నారు. టబ్బు పెడితే టబ్బు, బకెట్లు పెడితే బకెట్లు, అవి ఇట్లా ఆడడం చూడండి. కానీ ఫుల్ టైం పాస్ అవుతుందండి. వీటిని చూస్తూ ఉంటే భలే మైండ్ అయితే రిలీఫ్ అవుతుంది. వాళ్ళు చేసే కొంటె పనులకి కోపం రాదు, మస్తు నవ్వు వస్తుంటుంది వాళ్ళు చేసే పనులను చూస్తూ ఉంటే. అవి చూడండి, వాళ్ళ అమ్మ దగ్గర ఏం పాలు ఉన్నాయని వాళ్ళ అమ్మ దగ్గర ఓ తాగుతూ ఉంటారు. అగో పాలు ఉండవు ఏముండవు, కానీ చీకాలు అదొక తృప్తి వాళ్ళకి. అదో అదో వాళ్ళ అమ్మ ఏంది అంటుంది. వాళ్ళ అమ్మని సతాయిస్తుంటారు, దుంకుతుంటారు వాళ్ళ అమ్మ మీద. అదిగో అబ్బో, చీరల కింద, బకెట్ల లోపల, అదిగో స్టూళ్ళ కింద అవే పనులు. అందులో అందులో కొట్టుకుంటున్నారు. ప్లేస్ ఎక్కడ లేనట్టుగా అది అందులో కొట్టుకుంటున్నారు చూడండి. అగో అదిగో దాని కింద ఉన్నారు వాళ్ళు. ఎట్లా కొట్టుకుంటున్నారు చూడండి ఇద్దరు. అదిగో కొంటె పిల్లలు. ఓళ్ళలోకి వెళ్తుంది ఊరికే గడుకోపారా, ఓళ్ళో చూస్తుంటుంది ఆమె ఏమో పోడగొట్టుకున్నట్టుగా, ఏమో దాచిపెట్టుకున్నట్టుగా. అదిగో ఆ ఓళ్ళ పడిపోతుంది మంచిగా. చిన్న పెద్ద పందికొక్కులు ఉంటాయి చూసిరా అండి, అంతనే ఉన్నాయి అవి పందికొక్కుల్లాగా. కుడుతాను చూస్తుంది ఆ పోళ్ళు. అదేమన్నా మట్టి వస్తుందా బండ మీద? అదే కొంటె పిల్లలు చూడండి, మంచి టైం పాస్ అవుతుందండి అవి చేసే పనులకైతే. అది బకెట్లో నీళ్ళు నింపుతున్నానే ఆడున్నాయి. అగో ఎట్లా చేస్తుంది చూడు ఒకటి. అక్కడక్కడ జంప్ చేస్తుంటుంది స్ప్రింగుల్లాగా. అగో కూరగాయలు అనిపిస్తుంది ఎంత బాగున్నాయో, చిన్న చిన్న బుజ్జివి. భలే అల్లరి చేస్తాయి. అగో అబ్బో, ఆమె కోసమే వేసినట్టు పెద్ద ఏదో గ్రాస్లో నిజంగా పచ్చగడ్డిలో పండుకున్నట్టు బిల్డప్ ఇస్తుంది.
ప్లాస్టిక్దే కానీ కాలు తుడుచుకునే దాని మీద సడన్గా తొక్కుతామేమోనని భయం వేస్తుంది. కాలు తుడుచుకున్న దాంట్లో మీదనే పండుకుంటాయి. అది చూడండి ఎంత ముద్దుగుందో. అగో అగో కుందేలు పిల్లలాగా ఎట్లా చేస్తుంది. ఇప్పుడు జంప్ చేయాలి ఇప్పుడు ఆమె పెద్ద. అగో అన్నీ పీకి పీకి తట్లు అవి ఇవి అన్నీ ఎట్లా పీకుతున్నాయి తెలుసా, ఒక్కటి కూడా చక్కగా ఉంచట్లేదు. అన్నీ కొంట పనులు చేసుకుంటూ కూర్చున్నాను. అది ఆ తట్ట ఏం చేసిందని అదిగో వాళ్ళ అమ్మ అప్పుడు దాకా వండుకుందాం మూలకాగు. వీళ్ళు కొంట పనులు చేసుకుంటూ కూర్చున్నారు. చింపుతాయి కాళ్ళతోటి. గోర్లు ఎట్లా ఉన్నాయి, పండ్లు కూడా చాలా షార్ప్. అమ్మో కొరుకుతుంటాయి. అగో పట్టుకుంటుందట నా కాళ్ళు. అగో ఇట్లా ఇట్లా తింటే అదిగో ఆ చిన్నోడు ఇట్లా ఇట్లా అట్లా అట్లా అంటుంటే ఆమెకు దుల్ల పెడుతుంది. ఆమెకి చెక్కిలి గులు అయిపోయి పిచ్చి దానిలా చేస్తుంది. ఆమెకు చెక్కలు కూడా అవుతుంది అట్లా గోకుతుంటే. భలే ముద్ద వస్తున్నాయి నిజంగా, ఎంత స్మార్టో. అలా అట్లా రుద్దుతా ఉండాలి, హాయిగా ఉంటుంది వాళ్ళకి. అది ముగ్గురు ఒకటే దగ్గర, ముగ్గురు ఒకటే దగ్గర ఉండి కొట్టుకుంటుంటాయి. ఏదో కథ కథ చేస్తుంటాయి వాళ్ళు. ఓళ్ళో కూర్చుంది ఆమె. ఆ ఓళ్ళో కూర్చొని తలకాయ బయటికి పెట్టా చూడండి ఎట్లా చేస్తుంది. ప్లీజ్ హెల్ప్ చేయండి రా, మావోడు దాంట్లో పడ్డాడు అన్నట్టుగా వచ్చింది. వాళ్ళ తోక ఆమె తోక ఈమె కొరుకుడు, ఈమె తోక ఆమె కొరుకుడు. ఆగో ఇవే పనులు వాళ్ళవి, కొరుక్కోవాలి కొట్టుకోవాలి. అది వాళ్ళకి ఇంకా వేరే వాళ్ళతో పనులు, వాళ్ళ ముగ్గురు వాళ్ళ ఫ్రెండ్స్ మంచిగా ఆడుకోవడానికి. భలే టైం పాస్ అవుతుందండి చూస్తుంటే అయితే నిజంగా. కొంటే కొంటే పనులు. నచ్చితే తప్పక లైక్ చేయండి.